రష్యా ఉక్రెయిన్ యుద్ధాన్ని ఆపడానికి రష్యా దగ్గర చమురు కొనడం ఆపడం ఒక్కటే మార్గం అంటూ ట్రంప్ అయితే గత కొన్ని రోజులుగా ఒకటే విషయాన్ని చెబుతూ ఉన్నాడు. అయితే భారత్ రష్యా మీద ఎలాగైనా సరే సుంకాలు విధించి దారికి తెచ్చుకోవాలనుకున్నాడు. కాకపోతే నాటో దేశాలు కూడా ఇప్పుడు అక్కడ చమురు కొంటున్నాయి అనే విషయాన్ని చూసి దిగ్భ్రాంతి చెందాడట. నాటో దేశాలు కూడా యుద్ధం ఆగడానికి వీళ్ళు ప్రయత్నాలు చేయడం లేదు, వంద శాతం కంటే చాలా తక్కువ ప్రయత్నాలే ఉన్నాయి. నాటో దేశాలు కూడా రష్యా దగ్గర చమురు కొనడం అనేది నన్ను దిగ్భ్రాంతికి గురి చేసినటువంటి విషయం. కాబట్టి నాటో దేశాలు కూడా ఇక పూర్తిగా చమురు కొనడం ఆపేయడమే కాకుండా రష్యా దగ్గర అత్యధికంగా చమురు కొంటున్నటువంటి చైనా, భారత్ మీద యాభై నుంచి వంద శాతం సుంకాలు విధిద్దాం. ముఖ్యంగా ఇప్పుడు చైనా మీద, భారత్ మీద ఆల్రెడీ యాభై శాతం సుంకాలు నడుస్తున్నాయి కాబట్టి ఇప్పుడు చైనా మీద కూడా మరో యాభై శాతం నుంచి వంద శాతం సుంకాలు విధిద్దాం, మరొక గత్యంతరం లేదు. నాటో దేశాలు ఇప్పటికే ఆలోచించుకొని ఓకే చెప్పినట్లు తెలుస్తుంది. ఇక జీ సెవెన్ దేశాలు కూడా గ్రీన్ సిగ్నల్ ఇప్పటికే ఇచ్చేసాయి. కాబట్టి ఇక చైనా మీద కూడా మరో రెండు రోజుల్లో యాభై నుంచి వంద శాతం అంటే ఒక యాభై శాతం అయినా సుంకాలు విధించే అవకాశాలు ఉంటాయి.